సో అందరికీ నమస్కారం, welcome to tech boy Telugu YouTube channel. ఇక రైతు భరోసాకు సంబంధించి రైతు బంధు పేరిట ఈ డబ్బులు ఎప్పుడు వేస్తుందనేసి రైతులు కావచ్చు, అటు ప్రజలైతే ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే ప్రతిసారి ఏదో ఒక కీలక అప్డేట్ ఇస్తూ మరి ఆ అప్డేట్కి కట్టుబడి ఉండకుండా మళ్ళీ దాన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్న తీరు కాంగ్రెస్ సర్కార్ పైన ప్రజలైతే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మరొక అప్డేట్ అయితే వచ్చింది. ఈసారి కీలక అప్డేట్ అని మనకు అతి త్వరలోనే రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ చేస్తామనేసి మనకు ఒక వార్త అయితే చూసుకోవచ్చు. అయితే తెలంగాణ ప్రభుత్వము రైతు భరోసా కింద పెట్టిన ఈ స్కీమ్ మనందరికీ తెలిసిందే. ఈ పథకం ద్వారా రైతులకు సకాలంలో ఆర్థిక సహాయం. అయితే మొత్తానికి మ్యాటర్కి అయితే వద్దాం మనము, టైం వేస్ట్ చేయకుండా. జూన్ 3వ వారంలోగా ఈ సాయాన్ని అందించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. అయితే గత లాస్ట్ అప్డేట్లో 23 తారీఖు నుంచి ఇస్తామన్నారు, తర్వాతకి ఈ నెలాఖరికి ఇస్తామన్నారు, మళ్ళీ తర్వాతకి ఈ సెకండ్ అవతరణ దినోత్సవం ఉంది కదా, మరి ఆ రోజుకి కంప్లీట్ చేసి ఆ రోజు నుంచి స్టార్ట్ చేస్తామన్నారు. మరి ఎట్లా అంటే ఇన్ని మాటలు చెప్తుంటే మరి దేనికి కట్టుబడి ఉంటారు అన్న దానిపైన ఇక ఇటు ప్రజలు, అటు రైతులు అండ్ అదేవిధంగా ఆసరా పింఛన్ తీసుకుని కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు, కొత్త పింఛన్ ఎప్పుడు వస్తుంది ఎదురు చూసే వాళ్ళకి తీవ్ర నిరాశ అయితే గురవుతుంది. మరి పూర్తి అసహనం అయితే వ్యక్తం చేస్తున్నారన్నమాట. ఇక ప్రస్తుతం రైతు భరోసా కింద ఉన్న రైతులకు ఎకరానికి 6,000 చొప్పున రెండు విడతల్లో, అంటే ఖరీఫ్ మరియు రబీ సీజన్లో సమానంగా పంపిణీ చేస్తున్నారు. అయితే ఈసారి రెండు విడతల్లో కాకుండా ఒకే విడతలో ఎకరానికి 12,000 జమ చేయనుందనేసి ఒక గుడ్ న్యూస్ లాగా మనకి చెప్పినారు. ఈ మార్పు రైతులకు ఒకేసారి పెద్ద మొత్తంలో నిధులు అందుబాటులోకి తెచ్చి వారి వ్యవసాయ అవసరాలైన విత్తనాలు, ఎరువులు, పురుగుల మందు వంటి వాటిని సమకూర్చుకునేందుకు మరింత సౌలభ్యం కల్పిస్తుందని అధికారులు భావిస్తున్నారు. రైతు భరోసా పథకం ద్వారా రైతులకు సకాలంలో సమర్థవంతంగా ఆర్థిక సాయం అందించడం ప్రభుత్వ లక్ష్యం. ఇక రెండు విడతల్లో నిధులు జమ చేయడం వల్ల కొన్ని సాంకేతిక ఆటంకాలు, ఆలస్యం జరుగుతున్న నేపథ్యంలో ఒకే విడతలో మొత్తాన్ని అందించడం ద్వారా ఈ సమస్యను అధిగమించవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. మరి చూద్దాం, ఇక ఎప్పట్లాగానే ఈసారి కూడా దీన్ని ఆచరణలోకి తీసుకొస్తారా లేకపోతే మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తారా అన్న దానిపైన ప్రస్తుతం అయితే ఉత్కంఠ అయితే ఉంది. మరి చూద్దాం, 20 జూన్ మూడో వారంలోగా ఇవన్నీ పడతాయి అంటున్నారు. 6,000 కాకుండా ఒకేసారి 12,000 ఒక ఎకరానికి ఇస్తామనేసి చెప్పుకొస్తున్నారు. మరి ఎటువంటి అప్డేట్ ఉన్నా ఇంకా ఏ సమాచారం వచ్చినా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. మీరు ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏం చేయండి అంటే, మీకు 4 ఎకరాల లోపు పడిందైతే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ పైబడిన దీనికన్నా పైన ఉన్న వాళ్ళకి పడకపోతే డెఫినెట్గా లైక్ అయితే చేయండి. అండ్ మరిన్ని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయడం మర్చిపోద్దు. డెఫినెట్గా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.